ఆపరేషన్ సింధూర్ తర్వాత పదునెక్కుతోన్న మన రక్షణ రంగం మరొక రికార్డును క్రియేట్ చేసింది. దానికి ఏపీలోని కర్నూలు వేదికగా మారింది. మొట్టమొదటిసారిగా అన్మాన్డ్ ఏరియల్ వెహికల్ ద్వారా ఓ ప్రిస్టేజ్ గైడెడ్ మిసైల్ ని డిఆర్డీఓ సక్సెస్ఫుల్ గా ప్రయోగించింది. దీంతో ఇది మన ఆత్మనిర్భర్ భారత్ కి అద్దం పట్టిందంటూ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రశంసలు కురిపించగా, రాబోయే రోజుల్లో ఇలాంటి డిఫెన్స్ టెస్టులు మరిన్ని ఏపీలో జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. అందుకే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఈ ప్రయోగంపై ప్రశంసలు కురిపించారు.
అంగుళం కూడా తప్పని గురి. Made in Kurnool drone missiles సంచలనం. ఆపరేషన్ సింధూర్ తర్వాత మరింత రాటుదేలిన రక్షణ శాఖ మరో అస్త్రాన్ని ప్రయోగించింది. అయితే ఈసారి ఆ ఆయుధం మన ఏపీలోని కర్నూలులో తయారు కావడమే విశేషం. ఓర్వకల్లోని డ్రోన్ సిటీ డిఆర్డీఓ తయారు చేసిన అన్మాన్డ్ ఏరియల్ వెహికల్ ద్వారా ప్రయోగించిన మిజైల్ గురి తప్పకుండా లక్ష్యాలను ఛేదించింది. ఈ మిజైల్ పేరు యుఎల్పీజీఎం. ప్రిసిషన్ గైడెడ్ మిజైల్స్ తరంలో ఈ తరహా మిజైల్స్ కి బాగా డిమాండ్ ఉంది. వీటిని ఎలాంటి యుద్ధ విమానాలపై నుంచైనా ప్రయోగించవచ్చు. అయితే కర్నూలులో చేసిన పరీక్షలో అన్మాన్డ్ ఏరియల్ వెహికల్ అంటే పైలట్ల కంట్రోలు లేని డ్రోన్ ద్వారా ప్రయోగించడమే అసలు స్పెషాలిటీ. ఈ ప్రయోగం ద్వారా రక్షణ మంత్రిత్వ శాఖ పరిధి కర్నూలుపై ఫోకస్ పెట్టినట్లు అర్థమవుతోంది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన మిజైళ్లు, అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్, డ్రోన్లను ఇకపై ఇక్కడే పరీక్షలను నిర్వహించనుంది. ఇందులో భాగంగానే కొత్తగా డెవలప్ చేసిన ప్రెసిషన్ గైడెడ్ మిజైల్ వి త్రీని కర్నూలులో పరీక్షించింది. ఇది విజయం సాధించడంపై రాజ్నాథ్ సింగ్ అభినందనలతో ట్వీట్ చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు కూడా రక్షణ రంగ ప్రతిభను, ప్రయోగాన్ని అభినందించారు. ఈ precision guided missile air to surface missile. కటిక చీకట్లో కూడా లక్ష్యాన్ని ఛేదించడం మిజైల్ అడ్వాంటేజ్ కాగా, దానికోసమే ఇమేజింగ్ ఇన్ఫ్రారెడ్ సీకర్తో కూడిన కెమెరాను అమర్చారు. పన్నెండు పాయింట్ ఐదు కిలోల బరువు కలిగిన ఈ క్షిపణి చిన్న డ్యూయల్ థ్రస్ట్ సాలిడ్ ప్రపల్షన్ యూనిట్తో పనిచేస్తుంది. ఇది పగటిపూట నాలుగు కిలోమీటర్లు, రాత్రి రెండున్నర కిలోమీటర్ల రేంజ్ను చేరుకోగలదు. కమ్యూనికేషన్ కోసం ఇందులో టూ వే డేటా లింక్ అందుబాటులో ఉంది. స్థిరంగా ఉన్నదైనా కదులుతున్న లక్ష్యాలనైనా చాలా సులభంగా బ్రేక్ చేయగలదు ఈ పీజీఎం. ప్రస్తుతం డ్రోన్ హబ్గా పేరొందిన ఓర్వకల్ తాజా ప్రయోగంతో మరోసారి డిఫెన్స్ రంగంలో ఏపీ ప్రముఖ పాత్ర పోషించే సత్తాకి నిదర్శనంగా మారింది.